10 మంది కూలీలతోటి ఒక నాగలితోటి కనుక ఈ పసుపు దున్నితే బయటికి తీసేటప్పుడు ఒక 10 గుంటల పసుపును తీయగలుగుతాం. అది ఈ పసుపును మళ్ళీ దాన్ని తీసుకుపోయి దేని దానికి వేరు చేసేసి దుంపలు వేరు చేసే అటువంటిది దానికి కూడా ఒక నలుగురు కూలీలు పడతారు. తర్వాత ఉడకబెట్టడం అనేటువంటిది కూడా పేనాలతోటి, అంటే బాయిల్ చేసేటువంటి పేనాలతో ఉడకబెట్టడానికి అది ఒక 6 మగ మనుషులు అవసరం ఉంటారు. దాన్ని ఈ ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని చేయితోటి పాలిష్ చేసటం అనేటువంటి దానికి కూడా ఒక 10 మంది కూలీలు అవసరం వస్తారు. ఇది దుంప భూమి నుంచి వచ్చిన తర్వాత ఇదేమో తల్లి కొమ్ము. ఇది మొదట మనం వేసిన విత్తనానికి వచ్చేటువంటి మొలక వచ్చేటువంటి ఇది తల్లి కొమ్మ అంటాము దీన్ని. ఇది దీని తర్వాత వచ్చేటువంటి వీటిని వేరు చేసినటువంటి ఈ పక్క దుంపలు. ఈ పక్క దుంపలు ఎక్కువ వెళ్తాయి, ఈ తల్లి దుంపలేమో తక్కువ వెళ్తాయి. దీన్ని ఉడకబెట్టిన తర్వాత దీన్ని ఎండిన తర్వాత మొత్తము దీంట్లో పాలిష్ డ్రమ్ములు వేసి చేసినప్పుడు దీనికి ఉండే ఏర్లు కానీ ఇవన్నీ ఈ ఆకులు గిట్లా అన్నీ ఊడిపోయి నున్నగా పసుపు పచ్చగా గుండ్రగా ఊపడుతూ ఉంటుంది. ఇది బాగా ఆకర్షణీయంగా. ఇది కూడా పొడుగు ఉంటుంది కానీ ఇది కూడా ఆకర్షణీయంగా ఊపడుతుంది పసుపు పచ్చగా. ఇది తల్లి, ఇదేమో పిల్ల కొమ్ములని మేము వ్యవహరిస్తాం. ఇది విత్తనం అంటే ఇగో ఇది విత్తనం. దీన్ని ఈ విత్తనానికి ఎన్నుకునేటువంటిది ఏం చేస్తామంటే ఈ పక్కన చిన్న చిన్న ఇట్లాంటివి లేని ఇట్లా లేని అటువంటి వాటిని సాఫ్గా ఉండేటువంటి వాటిని విత్తనానికి ఎన్నుకుంటాము. అదొక సైజుగా 2-3 ఇంచుల పొడుగుతో ఉండేటువంటి దాన్ని ఈ విత్తనాన్ని మేము నేరుగా భూమిలో విత్తనం వేసేటప్పుడు బెడ్లేసి కానీ చేయితో పెట్టాలి, లేకపోతే నాగలతో దున్నినప్పుడు ఇటువంటి నాగల చాలాల్లో వేస్తాం. విత్తనానికి విత్తనానికి దుంపకు దుంపకు మధ్యలో ఒక 3 ఇంచులు పెడతాము. సాలుకు సాలుకు మధ్యలో 18 ఇంచుల నుంచి 20 ఇంచులు పెడతాము. ఇది ఒక 20 రోజులకు మొలకెత్తడం జరుగుతుంది భూమి నుంచి. విత్తన మోతాదు తగ్గించుకుంటున్నాము. ఇప్పుడు ఇంత పొడుగున్నటువంటి 4-3 ఇంచులు ఉన్నటువంటి దాన్ని ఏం చేస్తున్నామంటే విత్తనం ఇది అంతా మొత్తం వేయాలంటే ఎకరానికి సుమారుగా 10 క్వింటాలు 8 క్వింటాల విత్తనం పడుతుంది. అంటే 800 కిలోలకు తగ్గకుండా పడుతుంది. దీన్ని మేము ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఒక నూతన ఆలోచన చేసినటువంటి సైంటిస్టులు చెప్పినటువంటి దాన్ని దీన్ని ఇంత ఒక కనుపు ఉండేటువంటిది, ఇట్లా కనుపు అంటాము దీన్ని, ఈ ముచ్చ అవుపడేటువంటిది ఉంటుంది కదా, దీన్ని ఏం చేస్తున్నాం, 3 ముక్కలు చేస్తున్నాం కొడవలతోని, చాకుతోని 3 ముక్కలు చేసేసి దీన్ని భూమిలో సేమ్ అదే ఇదివరకు వేసేటువంటిది 3 ఇంచులు 4 ఇంచుల దూరంలో వేసినప్పుడు ఈ కనుపు నుంచి మొలక రావటం జరుగుతుంది. అంటే ఒకటే ఇది ఒకటే వేసినప్పుడు ఏమవుతుంది, ఇది ఒకటే మొలక వస్తుంది. కానీ ఈ ఒక దాంట్లో నుంచి దుంపను వేరు చేసి 3-4 ముక్కలు చిన్న చిన్నగా చేసుకున్నప్పుడు ఇది 3 విత్తనాలుగా విభజించబడుతుంది. దాంతో విత్తన మోతాదు రైతుకు చాలా తగ్గుతుంది. సుమారు 8 క్వింటాల విత్తనం వేసే బదులు 2 క్వింటాల విత్తనంతో మాత్రమే విత్తనం మొత్తం ఎకరానికి సరిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం మేము ఈ పద్ధతులు కూడా పాటిస్తున్నాం. కానీ ఈ సంవత్సరం మేము ఒకటి మేము వేసినటువంటిది ఈ దుంపను వేరు తక్కువ చేసి విత్తనాన్ని వేసినటువంటిది ఏమో పీతాంబరం వెరైటీ వేసినాము. JTS 6 మాత్రం ఈ రకంగా పెద్ద కొమ్ములతోటి వేసినాం. పెద్ద కొమ్ములతోటి వేసినా కూడా విత్తనం ఇట్లా ముక్కలు చేసి వేసినా కూడా విత్తనం వేసుడే అది మోతాదు తేడా, కానీ పంట రెండు కూడా ఒకటే తిరిగి వస్తాయి.